చేసి ఇచ్చిపోతే వీటినన్నింటినీ కూడా మేము పూర్తి స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు నడిపించుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. దాంట్లో number one revenue demand. Demand అప్పుడు పద్నాలుగు కోట్ల డిమాండ్ ఉండే మేము వచ్చినాడు. మా పాలకవర్గ నిర్ణయాలతోని దాన్ని యాజ్ ఆన్ టుడే ఈ రోజు వరకు ఇరవై రెండు కోట్ల వరకు తీసుకురావడం జరిగింది డిమాండ్. అప్పటికి పద్నాలుగు కోట్లు ఉన్నప్పుడు వాళ్ళ వసూలు ఎనిమిది ఏడు ఇట్లా రెవెన్యూ వసూలు జరిగినాయి. కానీ మా పాలకవర్గం ఇప్పుడు ఇరవై రెండు కోట్ల డిమాండు, దాంతోపాటు పద్దెనిమిది కోట్ల రూపాయలు మేము రెవెన్యూ వసూలు చేస్తాం. కానీ ఇంకా కూడా ముందుకు పోవాల్సిన, ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది, ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. రాబోయే రోజుల్లో ఏమవుతుందంటే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఇంటరప్షన్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి దాన్ని అధిగమించాలనే ఉద్దేశంతో కన్జ్యూమర్స్కి అందరికీ కూడా నాణ్యమైన విద్యుత్ అందించాలనే ఆలోచనతోని మేము కొన్ని నిర్ణయాలు, కఠిన నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది మా పాలకవర్గం. అందులో భాగంగానే దాదాపు కొత్త ట్రాన్స్ఫరాలు, కొత్త కండక్టరు, కొన్ని ఎక్కడైతే పోల్స్ చిన్న పోల్స్ ఉన్నాయో, రస్టెడ్ పోల్స్ కానీ డ్యామేజ్ పోల్స్ కానీ ఉన్నాయో అవన్నీ కూడా మార్చుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి దీంట్లో భాగంగా ఏంటంటే అభివృద్ధితో పాటు లైన్ లాస్, ఈ లైన్ లాస్ కూడా తగ్గడానికి ఇప్పుడు నేను చెప్పిన మూడు కారణాలు. పదిహేను సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం పెట్టిన ట్రాన్స్ఫరాలు ఉన్నాయి. మరి అవిటి ప్లేస్లో కొత్త ట్రాన్స్ఫరాలు పెట్టాల్సిన అవసరం ఉన్నది. మా పాలకవర్గం నిర్ణయం తీసుకొని ముందు ముందు ఇబ్బంది కాకుండా ఉండాలి అనే ఆలోచనతో అది ఇండస్ట్రీస్ కానీ, లేకపోతే కమర్షియల్స్ కానీ, డొమెస్టిక్ కానీ ఈ వినియోగదారులందరికీ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలని ఆలోచనతోని ఇవన్నీ కార్యక్రమాలు ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ ట్రాన్స్ఫార్మర్ మార్చడం కానీ ఇంకా వగైరా వగైరా ఇవన్నీ చేస్తూ ఉన్నాం. దాంట్లో మరి మ్యానుఫ్యాక్చర్స్ మనం కావు, సెస్ ఏదైనా కూడా కొనుగోలు చేయాల్సిందే. ఈ టెండర్ ద్వారా పోతాం, ప్రతి మెటీరియల్ ఈ టెండర్ ద్వారానే కొనుగోలు చేస్తాం. చిన్న నట్టు నుంచి మొదలుకొని అప్ టు ట్రాన్స్ఫరాల వరకు కూడా మేము ఈ టెండర్ ద్వారానే కొనుగోలు చేయడం జరుగుతుంది. అందులో ఎలాంటి అవకతవకలు జరగడానికి కూడా ఆస్కారం ఉండదు, ఉండనీయం కూడా.
దాంతోపాటు మరి ఈ ఇంటరప్షన్స్ తగ్గాలంటే బాగా ప్రాబ్లం అవుతుంది. మీకు అందరికీ తెలుసు, రోజువారీగా ప్రతిరోజు సాయంత్రం సిరిసిల్ల పట్టణంలో కానీ వేములవాడ పట్టణానికి ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. ఆ పట్టణానికి నలుదిక్కుల నుంచి కనెక్షన్స్ తీసుకోవడం జరిగింది. అటు మల్లారం, అటు కొండగట్టు, ఇటు వస్తే మళ్ళీ మన దీన్ని ఏమంటారు నిమ్మపల్లి, సిరిసిల్ల, నాలుగు ఇంకో కుర్చీ తీసుకురా చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళకి ఎక్కడ కూడా ఇంటరప్షన్ వస్తలేదు. అక్కడ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్, నాణ్యమైన పవర్ ఇవ్వడం జరుగుతుంది టెంపుల్. అదే పద్ధతిలో ఇక్కడ కూడా మనం చేయాలని ఆలోచనతో మా పాలకవర్గం మొత్తం నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ సిరిసిల్ల పట్టణంలో అధిక లోడు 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 భారం ఎక్కువైంది. దాని ద్వారా ఎండాకాలంలో విపరీతమైన డిమాండ్ పెరిగి ఇబ్బంది అవ్వడం జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రపోజల్ పెట్టడం జరిగింది. మేము ఎంపీడీసీఎల్ వారికి సిరిసిల్ల పట్టణానికి ఇంకా మూడు సబ్ స్టేషన్స్ అవసరం ఉన్నాయి. ఒకటి సుభాష్ నగర్, రెండు శాంతినగర్, మూడు కొత్త బైపాస్. ఈ మూడు వచ్చినట్టయితే సిరిసిల్ల పట్టణానికి వన్ థర్టీ టూ కేవీ నలుదిక్కుల నుంచి ఇక్కడికి కూడా తీసుకోవడం జరిగింది. లైన్స్ అనేవి ఎరెక్షన్ జరుగుతున్నాయి. రాబోయే రోజుల్లో ఈ సబ్ స్టేషన్ వచ్చినట్టయితే ఖచ్చితంగా మనకు ఇంటరప్షన్ అనేది ఉండదు. మీకు అందరికీ తెలుసు, నిన్ననే శివనగర్లో ప్రాబ్లం అయింది. కనీసం ఒక రెండు నుంచి రెండున్నర గంటలు పోయింది, బ్రేకర్ ఫెయిల్ అయింది. కొత్త బ్రేకర్ తీసుకురావడం ఇప్పుడు నడుస్తుంది, వేస్తాను. అట్లాంటి ఇబ్బంది కాకుండా ఉండాలంటే మనకు మూడు సబ్స్టేషన్లు ఉండాలి. వాస్తవంగా మనకు రెండు సబ్స్టేషన్లు శాంక్షన్ చేశారు సిరిసిల్లకు, కానీ ప్లేస్ ఐడెంటిఫై చేసి ఇప్పటి వరకు కూడా ప్లేస్ ఇవ్వలేకపోతారు. మా డైరెక్టర్ టౌన్ టు దారం లక్ష్మీనారాయణ, నేను ఆర్డీఓ దగ్గరికి, ఎంఆర్ఓ దగ్గరికి వాళ్ళిద్దరిని దొరికిపోయి ఒక ప్లేస్ చూపించినాం శాంతినగర్లో. దాన్ని ఐడెంటిఫై చేసినా మరి ఇవ్వడం జరుగుతలేదు, ఏందో తెలియదు మాకు. ఇప్పటికి కూడా ప్రజెంట్ ల్యాండ్ చూపించిన ల్యాండ్ చూపించిన తర్వాత ఇమీడియట్లీ నాలుగు నెలల లోపలనే సబ్ స్టేషన్లు ఎరెక్షన్ కావడం జరుగుతుంది, సబ్ స్టేషన్లు పునరుద్ధరించడం జరుగుతుంది. కాబట్టి దాని ద్వారా కూడా ఇంటరప్షన్స్ కొంత మాకు ఇబ్బంది జరుగుతుంది. దాని ద్వారా అందరికీ ప్రజలకు అసౌకర్యంగా ఉన్నది, మాకు కూడా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి అది కూడా మేము ముందు పెడుతున్నాను. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాకముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఆరు సబ్స్టేషన్లు ఉండే మన సెస్ పరిధిలో.
ఇప్పుడు ఈ గత తొమ్మిదిన్నర సంవత్సరాలలో పది సంవత్సరాలలో దాదాపు దాదాపు ఎనభై ఐదు సబ్ స్టేషన్లు వేయడం జరిగింది. మరి ఇప్పుడు మా పాలన వచ్చి మా పరిప మా పాలకవర్గం వచ్చిన తర్వాత ఒకటే ఒకటి అది గాలిపల్లిలో వచ్చింది. గాలిపల్లిలో మొత్తం దాన్ని మొత్తం చేయడం జరిగింది. దాన్ని ఓపెనింగ్కి రెడీ ఉన్నది గాలిపల్లి. మిగతాయి గౌరవ విప్పు గారు ఆసిన్ గారు వేములవాడ ఎమ్మెల్యే వారు ఒక ఎనిమిది శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. అవిటి కూడా కొన్నిటికి ల్యాండ్ కూడా కలెక్టర్ గారు అలాట్ చేయడం జరిగింది జరిగింది అది కాకపోతే ఇరవై గుంటలే ఇస్తారు. సరే, ఇరవై గుంటలు ఇచ్చినా కూడా జల్దీ ఇస్తే ఏంటంటే ఇమీడియట్లీ ఆడ జరుగుతున్నాయి. మన దిక్కు కూడా నాలుగు శాంక్షన్ అయినాయి. మన సిరిసిల్ల టౌన్ రెండు, ఇంకొకటి రావణపల్లె తంగళ్లపల్లి మండలం, ఒకటి మద్దిమల్ల వీర్నపల్లి మండలం. కానీ ఇంకా దాదాపు పదిహేను సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి అదే దాంతోపాటు ఇల్లంతకుంట ఇవన్నిట్లో కలిపి దాదాపు ఇంకా పదిహేను నుంచి పదహారు సబ్స్టేషన్లు అవసరం ఉన్నాయి. అంటే మనకు వచ్చే డిమాండ్ను బట్టి అవి అవసరం ఉన్నాయి సబ్స్టేషన్. అవి కూడా అంచెలంచెలుగా పూర్తి స్థాయిలో పెద్దలు గౌరవనీయులు ఇక్కడ ఇన్ఛార్జ్ కానీ మన ఎమ్మెల్యే కేటీఆర్ గారు కానీ వారికి విన్నవించుకొని తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే అటు సైడు గౌరవ ఎమ్మెల్యే విప్పు గారు ఉన్నారు కాబట్టి వారు తీసుకురావడం జరిగింది. ఎనిమిది తీసుకొచ్చారు, వారికి ఇంకా రెండు అయితే మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్లో అయిపోతుంది వేములవాడ సైడ్. దాంతోపాటు Rudrangi one thirty two K V కూడా టెక్నికల్ ఫీజిబిలిటీ శాంక్షన్ వచ్చింది. మరి ఇంకా పూర్తి స్థాయిలో శాంక్షన్ కాలే. అది కూడా వస్తే మన సెస్ పరిధిలో ఉంటాయి కాబట్టి ఆల్రెడీ మనకున్న లోడ్ ప్రకారంగా ఎనిమిది ఉండాలి. వన్ సిక్స్టీ టూలు వన్ థర్టీ టూలు ఎనిమిది ఉండాలి మనకు. కానీ ప్రస్తుతానికి ఆరే ఉన్నాయి. నిమ్మపల్లి, మల్లారం, పోతే ఇల్లంతకుంట, చిప్పలపల్లి అండ్ పెద్దూరు ఆరే ఉన్నాయి. కానీ ఇంకా రెండు కావాలి. ఇంకొకటి నేరెళ్ళ ఒకటి కావాలి, ఇంకొకటి బోయినపల్లి కావాలి. అది ఇవి అయినట్టయితే ఖచ్చితంగా ఇబ్బంది ఉండదు, అభివృద్ధిలో దానికి ముందుకు అభివృద్ధిలో ముందుకు పోవడానికి ఆస్కారం ఉంటుందని తెలియజేస్తూ, అదే కాకుండా మా ప్రియమిత్రులు, మా సోదరులు, ఎస్ఎస్ఏ యూనిట్స్ సంబంధించిన సోదరులందరూ, నేను మీ వాణ్ణి, నేను పరావాన్ని పరాయి వాణ్ణి కాదు.
మీరు చెప్పకముందే నేను ఈఆర్సీలో టెన్ హెచ్పి ఉన్నదాన్ని నేను ముప్పై హెచ్పీలు అడగడం జరిగింది. మీ తరపున మేము అడగడం జరిగింది. దాని ద్వారా అప్పుడున్న ఈఆర్సీ చైర్మన్ గారు మనకు ఇరవై ఐదు హెచ్పీలు శాంక్షన్ చేయడం జరిగింది. ప్రేమున్న వ్యక్తిని నేను ఇక్కడనే పుట్టినా, ఇక్కడనే పెరిగినా, ఇక్కడనే చదువుకున్నా, రేపు కాలగర్భంలో కలిసిపోయినా ఇక్కడనే కలిసిపోతా, మీతోనే ఉంటాను. నన్ను అను నన్ను వేరే విధంగా అనుకోవద్దని తెలియజేస్తున్నా. సోదరులందరికీ, ఎస్ఎస్ఐ యూనిట్ సోదరులకు, ఇక్కడ ఉన్న పవర్లూమ్ సోదరులందరికీ విన్నపం, ఒక అప్పీల్ చేసుకుంటున్నా. నేను మీ వాణ్ణి, నేను మీ వారిని కాబట్టి దయచేసి మీరు ఎప్పుడు కూడా నన్ను ఇంకో రకంగా చూసుకుంటూ నన్ను మీరు ఇబ్బంది పడకండి దయచేసి. ఎందుకంటే నేను మీ వాడిని, మీకోసం ఏదైనా చేస్తా, మీ దిక్కే ఉంటా, మీకే చేస్తా. మీరు మేము కలిసి ప్రభుత్వంతో కొట్లాడదాం. ఈఆర్సీతో నేను చెప్పాల్సింది చెప్పినా మీకు వచ్చేది వచ్చింది. నేను మొదలడిగా, నా తర్వాత గౌరవ ఎమ్మెల్యే కేటీఆర్ గారిని అడిగాను. ముప్పై హెచ్పీలు అడిగితే ఇరవై ఐదు హెచ్పీలు వచ్చినాయి, బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి మీకు ఎప్పుడు నేను వ్యతిరేకిని కాదు, మీ వాణ్ణి నేనని గుర్తుంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.